ఈరోజు జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంత్రి మండలిలో ఉన్నటువంటి అందరికీ మా ఆది శ్రీనన్న గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు జగిత్యాల జిల్లా పక్షాల ఈరోజు కార్పొరేషన్ అయితే ప్రకటించినారు కానీ మొన్న బడ్జెట్ సమావేశాలు జరిగినాయి మొన్నే ఆ బడ్జెట్లో మునూర్ కాప్ కార్పొరేషన్కు ఎలాంటి నిధులు కేటాయించలేరు అట్లనే కార్పొరేషన్ చైర్మన్ వరకు కేటాయించకపోవడం మాకు కొంత బాగా ఇస్తుంది కాబట్టి వెంటనే మునూర్ కాప్ కార్పొరేషన్ చైర్మన్ను ప్రకటిస్తూ అట్లనే మునూర్ కార్పొరేషన్ కేటాయి కార్పొరేషన్కు రెండు కోట్ల రూపాయలను రెండు వందల కోట్ల రూపాయలను మంజూరు చేయాలని ముఖ్యమంత్రి గారు చేస్తున్నాం అట్లనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు మొన్న గతంలో ఉన్నటువంటి పది సంవత్సరాల కాలంలో కావచ్చు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వంలో జరిగినటువంటి ఉన్న మంత్రివర్గంలో ఎప్పుడు కూడా మునుగు కాపులు లేకుండా మంత్రివర్గం ఏర్పాటు కాలేదు మొదటి వ్యక్తులనే మునుగు కాపులకు మంత్రి పదవులు ఇచ్చినటువంటి కీలక మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి సంఖ్యాపరంగా చూసుకున్నట్లయితే మునుగు కాపులం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు శాతం ఉన్నాం కాబట్టి మాకు మా వాటాగా ఒక కనీసం ఇద్దరు కన్నా మంత్రి పదవులు రెండు మంత్రి పదవులన్న మున్నూరు కాపులకు కేటాయించాలని ఈ సందర్భంగా వినవిస్తున్నాం ఈ విషయాలన్నింటినీ కూడీకరించి కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి నిర్వహించడానికి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం వేయడం జరిగింది కాబట్టి దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మంత్రివర్గం ముఖ్యమంత్రి గారు కూడా ఒక మున్నూరు కాపుల గౌరవమైనటువంటి సమస్యగా ఏర్పడుతున్నది మున్నూరు కాపులు మంత్రివర్గంలో లేరు అని అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మొదటి నుండి స్వాతంత్రం వచ్చిన ఎన్ని దినాలలో ఒక మంత్రివర్గంలో మున్నూరు కాపులు లేని మంత్రివర్గం అంటే ఇది ఒకటే ఉండిపోయేటట్టుంది కాబట్టి ఇప్పటికైనా దయచేసి ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆలోచన చేసి వెంబడే